Nellore RNR కళాశాలలో అనుమానాస్పదంగా మృతి చెందిన హేమశ్రీ ఉదంతం తెలిసిందే. ఆగస్టు పదవ తేదీన కళాశాలలో మృతి చెందిన హేమశ్రీ మరణం నెల్లూరులో సంచలనం రేపింది. హేమశ్రీ తల్లిదండ్రులను మభ్యపెట్టి నాడు ఉపశమనం కలిగించేలా పది లక్షల చెక్కు ఇచ్చారు. ఇప్పుడు ఆ చెక్కు బ్యాంకులో వేస్తే బౌన్స్ అయిందని హేమశ్రీ తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా హేమశ్రీ తల్లిదండ్రులు, బంధువులు కళాశాల వద్ద నిరసనకు దిగారు. ఈ నిరసనకు సిపిఎం నాయకులు సంఘీభావం తెలిపారు. కరస్పాండెంట్ రవీంద్రనాథ్ రెడ్డి సమాధానం చెప్పాలని పాప తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ ఆర్ఎన్ఆర్ కళాశాల ప్రారంభం నుంచే దాష్టికాలకు పాల్పడుతుందని, దొంగ ర్యాంకులతో అనుమతులు లేకుండా కళాశాల నడుపుతున్నారని ఆరోపించారు. హేమశ్రీకి న్యాయం చేసే వరకు బాధితులకు అండగా ఉంటామని వారు హెచ్చరించారు.
కాబట్టి ఆర్ఎన్ఆర్ కాలేజ్ రవీంద్రనాథ్ కరస్పాండెంట్ రావాలా, మాకు సమాధానం చెప్పాలా, యాజమాన్యాన్ని మూపించాలా, మాకు జరిగిన అన్యాయం, మా బిడ్డకు జరిగిన అన్యాయం చెయ్యాలా?
జరిగిందంతా పోలీసు
పడాలి. ఆర్ఎన్ఆర్ కాలేజ్ యాజమాన్యానికి రవీంద్రనాథ్ కరస్పాండెంట్కి శిక్ష పడాలి. మా బిడ్డకి అన్యాయం జరిగింది.
అన్యాయం జరిగిన హేమశ్రీ ఫ్యామిలీకి.
మా పాప చనిపోయిందనేసి మాకు తెలిసింది సార్. ఆర్ఎన్ఆర్ కాలేజీలో పాప పేరు హేమశ్రీ సార్. క్రిటికల్ అనేసి మాకు ఫోన్ చేసినారు. ఏమని చెప్పలేదు సార్, ఏమని చెప్పలేదు. క్రిటికల్ అని ఫోన్ చేసినారు. హుటాహుటిని మేము బయలుదేరి వచ్చేటప్పటికి కాలేజీ యాజమాన్యం వాళ్ళంతా మొత్తం మూసుకొని స్టూడెంట్స్తో కూడా పంపించేసి లాక్ చేసుకొని వెళ్ళిపోయినారు సార్. మేము ఎక్కడ ఏంది అని అడుక్కొని అడుక్కునే వాళ్ళకి పలానా ఎలాంటి హాస్పిటల్లో ఉన్నది పాప అని చేసింది సార్. ఆడికి పోయేటప్పటికి అక్కడ హాస్పిటల్లో అడిగితే వచ్చినారు, నలుగురు వచ్చినారు, మాస్క్లు వేసుకొచ్చినారు, పాపను వదిలేసి వెళ్ళిపోయినారు. ఏం అడ్రస్ కూడా చెప్పలేదు. పాప ఏం సార్ పాపను తెచ్చినారు అని అడిగితే పాప ఊపిరి లేకుండా తెచ్చినారు సార్ అంటే వాళ్ళు ఏమి సమాధానం చెప్పకుండా పరారు అయిపోయినారు సార్. తర్వాత ఆ హాస్పిటల్లో ఉండింది, మేము పోయినాం, చూసుకున్నాం, మా ఆవేదన చూసినారు, అక్కడ ధర్నాలు చేసుకున్నాం. మా పాపని తీసుకొచ్చి తీసుకొచ్చుకుని ఎత్తుకొచ్చుకుందామంటే అక్కడి నుంచి ఎత్తుకోరానియకుండా ఇక్కడికి వచ్చేగాలికి ఇక్కడ ఫుల్ సెక్యూరిటీతో వాళ్ళు బయట రాకుండా ఎక్కడ దాంకున్నారు. మమ్మల్ని చాలా హింస పెట్టి ఆ రోజు మా ఆవేదన చెప్పలేని మా తల్లి గుండె ఆవేదన ఈ రోజులో కూడా నా ఆవేదన నా బిడ్డ నా బిడ్డ మింగేసింది సార్ ఈ కాలేజీ మింగేసి నా బిడ్డ న్యాయం కోసం మళ్ళీ రెండోసారి వచ్చినాయి సార్, రెండోసారి వచ్చినాయి సార్. ఆ రోజు రెండో రోజు ఆ రోజు పోలీస్ స్టేషన్ కాడికి స్టేషన్ కాడికి వేదాయి పోలీస్ వేదాయపాలెం పోలీస్ స్టేషన్ కాడికి పోతే ఆ రోజు అందరూ కలిసి మేము కేసు ఫైల్ చేసినాం సార్. కేసు ఫైల్ చేస్తే బిడ్డని ఇవ్వం అనేసి దాన్ని పెద్ద కాలేజీ వాళ్ళు బెదిరింపుల వల్ల మాకు భయపడినాం సార్. రెండో రోజు కూడా మేము బిడ్డను తీసుకొని పోలేకపోతే ఎట్లా, మా బిడ్డను మేము తీసుకుపోయి మా సొంత దహనం చేసుకోవాలి, అన్యాయం జరిగిందని మా పోరాటంలో మేము కేసు కూడా ఫైల్ చేసినాం. కేసు ఫైల్ చేస్తే దాన్ని విత్డ్రా చేసుకోకపోతే మీ బిడ్డను కూడా ఇవ్వమనేసి కొన్ని ప్రెషర్లు వచ్చినాయి. ఆ తర్వాత మేము బిడ్డ కోసం చాలా ప్రయత్నం చేసుకుని ఏదో చెక్కు రూపాన్ని మీకు ఏదో హెల్ప్ చేస్తాము, ఇంకా అన్యాయం జరిగింది, జరిగిన దానికి ఇంకా ఏం చేయలేమనేసి మమ్మల్ని బెదిరించి కూడా ఉండేవాళ్ళు యాజమాన్యం మా కూడా ఉండేవాళ్ళు వచ్చిన వాళ్ళకు కలిపి అందరు పెద్ద మనుషుల సమక్షంలో ఏదో మేము ఇంకొక బిడ్డకన్నా హెల్ప్ చేస్తాము అని చెప్పి చెక్కు రూపాన్ని మాకు నా కాడ కూడా కాదు సార్, మా బంధువుల కాడ మా తమ్ముడు కాడ వాళ్ళ కాడ ఇచ్చి చేసి దాన్ని ముప్పై తేదీ పది లక్షల రూపాయలు ఏదో మీ అంటే బిడ్డ బిడ్డ చనిపోయిన దానికైనా కాదు, ఏదో మీ కుటుంబానికి మీద ఏదో మా మా ఆర్థిక హెల్ప్ చేస్తామనేసి మమ్మల్ని బెదిరించి ఏదో మమ్మల్ని మభ్యపెట్టి ఆ క్షణం మేము కూడా ఇంకా అన్నిటికీ తగ్గిపోవాల్సి వచ్చింది సార్. తగ్గిపోయి బిడ్డ పోయింది, బిడ్డని ఎత్తుకొని పోయి మనం దహనం చేసుకోవాలనే సిచ్యువేషన్లో మేము అన్నిటి తగ్గిపోయినాం సార్. వీళ్ళు నమ్మిపోయిన దానికి లాస్ట్లో ఈరోజు ఆ చెక్ బౌన్స్ అయిపోయింది సార్. అడిగితే ఏం పీక్కుంటారు పీక్కోండి, బ్యాంకులో వేసినాం సార్.
బ్యాంక్
బ్యాంకులో వేస్తే చెక్ బౌన్స్ అయిపోయింది.
ఆ మాట ఎవరు చెప్పారు?
వీళ్ళు సార్ రాఘవ అంటున్నా సార్, అతను కెమిస్ట్రీ అంట సార్ అతను, రవీంద్రనాథ్ రెడ్డి.
కెమిస్ట్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు.
వీళ్ళంతా మేము అడిగినాం సార్ స్టేషన్కి వచ్చి మరి అడిగితే సార్ కూడా పిలిపించి అడిగితే ఏం చేసుకుంటారు చేసుకోండి, ఏం పిక్కుంటారు పిక్కోండి, మేము ఎలాంటివి ఏం చేయ న్యాయం చేయము, మీ పాప ఉరేసుకొని చచ్చిపోయిందని మేము ఎందుకు ఇవ్వాలా అనేసి బెదిరిస్తున్నారు సార్. చేతనైంది చేసుకోండి, కోర్టులో తేల్చుకుంటారు, ఎక్కడ తేల్చుకుంటారు తేల్చుకోండి. అదే కదా సార్, దానికోసమే సార్ ఈరోజు న్యాయ పోరాటంగా వచ్చినాము. చెక్ కాదు సార్, ఈరోజు నేను ఇస్తాను సార్ ఇరవై లక్షలు, నా బిడ్డ నాకు తిరిగి తెచ్చిస్తారా? ఈ రోజు ఇరవై లక్షలు నేను ఇస్తాను సార్ వాళ్ళకి, తిరిగి తెచ్చిస్తారు నా బిడ్డని. నా తల్లి ఆవేదన, నా తల్లి ఆవేదన. కేసు రీఓపెన్ చేసి ఇంకా తేల్చుకున్నాను సార్. కాలేజీ మూయించాలా? ఆ రోజు ఆ రోజు జరిగింది సార్. ఆ రోజు బిడ్డ ఆవేదన ఉన్నాను సార్. నా బిడ్డ ఆవేదన ఈ రోజు నన్ను మాట్లాడిస్తున్నారు సార్. ఈ రోజు నా బిడ్డ జరిగింది. ఈ రోజు ఒక బిడ్డ కాదు సార్, ఎన్నో మంది విద్యార్థులు ఇదే విధంగా ఈ నెల్లూరులో ఎన్నో మంది విద్యార్థులు కాదు సార్, ఎన్నో మంది విద్యార్థులు, ఎన్నో మంది విద్యా తల్లుల్ని ఇదే మారిగే మోసం చేసి పంపించేసి బెదిరించి మరి చేస్తున్నారు సార్. కాబట్టి ఆర్ఎన్ఆర్ కాలేజ్ రవీంద్రనాథ్ కరస్పాండెంట్ రావాలా, మాకు సమాధానం చెప్పాలా, ఈ యాజమాన్యాన్ని మూయించాలా, మాకు జరిగిన అన్యాయం, మా బిడ్డకు జరిగిన అన్యాయం చెయ్యాలా?
కేసు రీఓపెన్ చేయాలి.
మాకు చెప్పేది
సిటిజన్ గా మాట్లాడండి,
వచ్చిన పని చూసుకొని మీరు వెళ్తే బాగుంటుంది.
మేము చూసుకుంటాం.
ఇక్కడికి వచ్చి వరస్ట్ కాలేజీ మేమేం మాట్లాడాలి, మేము గమ్ము నిలబడి ఉన్నాం.
బిడ్డ చచ్చిపోతే మీరే వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు. కనీసం సానుభూతి లేదా మీకు?
ఏం సార్ సానుభూతి లేదు.
సానుభూతి లేదా? బిడ్డ చచ్చిపోతే అంటే మీ దాకా వస్తే తెలుస్తుందా?
అదో చాలా అన్యాయం జరిగిన వాళ్ళు న్యాయం కోసం పోరాడుతున్నారు సార్.
పండి
దానికోసమే మాట్లాడు, దానికోసం మాట్లాడు.
అవును, మిమ్మల్ని పంపిస్తే పోండి లోపలికి. ఇంక దేనికోసం మిమ్మల్ని పంపిస్తే మీరు లోపలికి వెళ్ళండి.
వరస్ట్ కాలేజీ మేము తెలుస్తాం.
ముఖ్యంగా ఆగస్టు పదో తేదీ హేమశ్రీ అనే అమ్మాయి ఆర్ఎన్ఆర్ కాలేజీలో చదువుతూ ఉన్నది. ఆ రోజు ఆ అమ్మాయి చనిపోయింది. ఎందువల్ల చనిపోయింది అనేది ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకపోవడం ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఎంతవరకు ఉందో మనకు తెలుస్తూ ఉంది. Point number one, post mortem report దాదాపు రెండు నెలలు గలిచినా ఎందుకు రాలేదు? సెకండ్ థింగ్, తల్లిదండ్రులకు ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే సీసీ ఈ ఈ ఆర్ఎన్ఆర్ కాలేజీ గురించి చెప్పాలంటే ఇది ఒక దాష్టికం.
సీసీ ఫుటేజ్ కూడా సార్.
ఈ కాలేజీ పెట్టినప్పటి నుంచి దొంగ ర్యాంకులు దొంగ ర్యాంకులు సబ్మిట్ చేసుకుంటూ పర్మిషన్స్ లేకుండా కాలేజీ నడుపుకుంటా ఉన్నారు. కనీసం జీతాలు కూడా సరిగ్గా ఇవ్వలేని యొక్క దుర్మార్గమైన పరిస్థితి.
మా పాప సెక్షన్ మారమని ఎంతో అడుక్కుని సార్, వీళ్ళు మార్చకుండా మా పాపని హింసించినారు సార్.
తర్వాత అలాగే లోపల విద్యార్థులు విద్యార్థినులు పడే బాధలు కానీ వాళ్ళు పడే హింసలు కానీ వాళ్ళు ఏ మాత్రం కన్సిడర్ చేయకుండా చాలా దుర్మార్గంగా విద్యార్థుల పట్ల వ్యవహరిస్తున్న తీరు, దాని నిదర్శనమే హేమశ్రీ మరణం.
వీళ్ళు హింసించి మా పాపని.
తర్వాత వీళ్ళు స్టేషన్కి వెళ్ళినప్పుడు వీళ్ళని బెదిరించి బాడీ ఇవ్వమని చెప్పి వీళ్ళ చేత కేసు విత్డ్రా చేయించారు. ఆ తర్వాత పది లక్షల రూపాయలు మీకు డబ్బులు ఆర్థిక సహాయం చేస్తాము, ఇంకో బిడ్డ చదువుకు ఉపయోగపడుతుందని వాళ్ళని మభ్యపెట్టి ఈ పది లక్షల రూపాయలు చెక్ ఇచ్చారు. ఈ పది లక్షల రూపాయల చెక్ని ఆగస్టు ముప్పై తేదీ డేట్ వేసి ఇచ్చారు. ఆ ముప్పై తేదీ డేట్లో చెక్ బౌన్స్ అయింది. చెక్ బౌన్స్ అయిన ఎస్బీఐ కాగితాలకు సంబంధించిన కూడా రిపోర్ట్స్ ఇక్కడ ఉన్నాయి. కానీ చెక్ బౌన్స్ అయిన తర్వాత మేనేజ్మెంట్ని వచ్చి వాళ్ళ తరఫున అడిగారు చెక్ బౌన్స్ అయిందని. చెక్ బౌన్స్ అయిందని చెప్పితే మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి అని రవీంద్రనాథ్ రెడ్డి కానీ రాఘవేంద్ర కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. అంటే విద్యార్థుల ప్రాణాలంటే మరీ ఇంత లెక్కలేనితనంగా ఉన్నాయా అనేది ఒకటి. వీళ్ళ ప్రధాన డిమాండ్ అయితే ఇలాగా ఇంకొక బిడ్డకి ఇలాగా జరగకూడదు, ఇంకొక బిడ్డకి ఇలా జరగకూడదు అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ఈ విధంగా కార్యక్రమం చేయడం జరుగుతుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ కార్యక్రమాన్ని తీసుకుని న్యాయం జరిగే వరకు వీళ్ళ తోడుంటామని తెలియజేస్తా ఉన్నాం.
జనహృదయ నేతకు జయంతి నివాళులు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి, పెద్దలను ఎంతగానో గౌరవించి, ప్రజా సమస్యలను పరిష్కరించి, మంచితనం మూర్తిభవించి, అందరి మన్ననలను పొంది అందరి వాడైన మనసున్న మారాజు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు అభిమానులు. జయంతి కార్యక్రమాలు నవంబర్ రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్లోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.